15 నెలలుగా జీతాలు లేకుండా డ్యూటీలు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. అధికారులకు, రాజకీయ నాయకులకు మొరపెట్టుకున్న జీతాలు లేని వైనం. ఎంపీ, ఎమ్మెల్యే మరియు ఉద్యోగస్తులు మా మాదిరిగా జీతాలు రాకుండా ఉండగలుగుతారా? వారికి ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? చిన్న ఉద్యోగస్తులని చులకన, మాపై కనికరం కూడా లేదా? 15 నెలలుగా జీతాలు లేకుండా కుటుంబాలను ఏ విధంగా పోషించాలి? జీతాలు ఇవ్వకుంటే సామూహిక ఆత్మహత్యలే మాకు శరణ్యమా? కంటి తుడుపులకే జీతాలు ఇవ్వమని పేపర్పై ఆర్డర్. అందులో దిశానిర్దేశం ఇవ్వని ప్రభుత్వం. మేము సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటేనే మీరు జీతాలు ఇస్తారంటే మేము రెడీ అంటున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. మేము ఆత్మహత్యలు చేసుకుంటే మా ఫ్యామిలీకి దిక్కెవరు? ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వస్తుందా? ఉద్యోగస్తులకు హాని జరిగితే బాధ్యులు ఎవరు? మొన్న పాడేరులో అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆత్మహత్య. రేపు ఎక్కడ ఏం జరుగుతుందో? ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి జీతాలు ఇప్పిస్తుందా?
గత 15 నెలలుగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నంద్యాల నందు ఆఫీస్ సబార్డినేట్, జీడీఏలు మరి ల్యాబ్ అటెండెంట్స్ ఇట్లా క్లాస్ 4 ఉద్యోగులుగా మేము గత 15 నెలల నుంచి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో గత సంవత్సరం మేము డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు క్లాస్ 4 ఉద్యోగులుగా నియమితులైనాము. కాకపోతే మా యొక్క ఫైల్ అనేది, శాలరీస్ ఫైల్ అనేది మా గత ప్రభుత్వము ఫైనాన్స్ మినిస్టర్ ద్వారా, ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా క్లియర్ కావడం జరిగింది. అయితే మాకు ఆ ఎలక్షన్ కోడ్ పడడం ద్వారా మా యొక్క ఎంప్లాయీస్ ఐడీస్ అనేవి ఆప్కాస్లో క్రియేట్ కాకపోవడం వల్ల మాకు శాలరీస్ రాకపోవడం జరిగింది. మేము ఈ సమస్య గురించి సూపరింటెండెంట్ గారికి మరియు కలెక్టర్ గారికి మరియు మా ఎమ్మెల్యే గారికి అందరికీ విన్నవించుకున్నాము. కాకపోతే మాకు ఎటువంటి ఉపయోగము లేదు. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే 15 నెలలుగా మేము మా ఇంట్లో అవస్థలు పడుతున్నాము. మేమైతే అప్పు చేసుకొని మా ఇల్లు గడపాల్సింది వస్తుంది. మేము ఎటువంటి ఆసరా లేని క్లాస్ 4 ఉద్యోగస్తులము. మాకు వేరే పని కూడా మాకు చేతగాని పరిస్థితులలో మేము ఇప్పుడు ఉన్నాము. దయచేసి మా శాలరీస్ త్వరితగతిన ఇప్పించమని మేము ఎంపీ గారిని, శబరి గారిని, డాక్టర్ శబరి మేడంని కోరడం జరిగింది. దీనికై మేము అప్లికేషన్ కూడా ఇచ్చి ఉన్నాము. దయచేసి మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, మాకు ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ, సత్యకుమార్ యాదవ్ గారు కానీ, మాకు ఇలా జిల్లాలో చాలామంది ఇలాగే ఉన్నాం కాబట్టి మా ఇష్యూని కొంచెము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆప్కాస్ లాగిన్ పోర్టల్ని మళ్ళీ ఓపెన్ చేసి మా ఉద్యోగాల నియమితులైన వారిని ఆప్కాస్ పోర్టల్లో ఎంటర్ చేసి మాకు శాలరీస్ ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నాము. దయచేసి మా ఇష్యూని త్వరగా క్లియర్ చేయండి సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కొంత మాకు ఈ శాలరీస్ రాకపోతే ఆత్మహత్య శరణ్యమని.
ఇదే విషయంగా ఫోర్త్ క్లాస్ ఉద్యోగి పాడేరులో ఒక ఫోర్త్ క్లాస్ ఉద్యోగి ఒక స్త్రీ, ఆ అమ్మాయి కూడా ఇలానే పరిస్థితులు తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నం కూడా చేయడం జరిగింది. మేము చనిపోతే కానీ, మా ఆత్మహత్యలు చూస్తే కానీ మీరు మాకు మీ మనసులు కదలరా? మా సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయో మీకు ఎంత చెప్పినా కూడా మీరు మా సిచ్యువేషన్లు పట్టించుకునే పరిస్థితులలో అధికారులు కానీ ఎవరు లేరు. మే సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటే కానీ మాకు శాలరీ ఇవ్వనంటే చెప్పండి, మేము ఆత్మహత్యలు చేసుకోనికైనా రెడీ ఉన్నాము. దయచేసి మా శాలరీస్ విషయం తొందరగా పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము. లేదంటే మేము కలెక్టర్ ద్వారా కార్యాలయం ఎదురుగానే ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా రెడీ ఉన్నామని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సార్, నా పేరు పర్వీన్ సార్. నేను ఆఫీస్ సబార్డినేట్గా 15 నెలల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. ఏదో ఉద్యోగం వచ్చింది అన్న చిన్న సంతోషంతో మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నాం సార్. మా ఇంట్లో సమస్యలు ఎన్ని ఉన్నా కానీ మేము వదులుకొని, ఎంతమంది డాక్టర్స్ ఏమన్నా అన్నా కానీ మేము ఓర్చుకొని మరీ చేసుకుంటున్నాం. ఒక్క రూపాయి శాలరీ కూడా ఇప్పటి వరకు మేము తీసుకోలేదు సార్. మాకంటే ఇబ్బంది చాలా ఉంది సార్. ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా మాకు అసలు పరిష్కారం అనేది రావడం లేదు సార్. సూపరింటెండెంట్ని కలిసినాము, ఎమ్మెల్యే గారిని కలిసినాము, కలెక్టర్ని కలిసినాము. ఎవరిని అడిగినా కానీ వచ్చినప్పుడు తీసుకోండి జీతాలు అంటున్నారు సార్. ఒక సమస్య వస్తే పెద్ద యజమానినే కదా సార్ మేము అడగాల్సింది. వాళ్ళని ఎందుకు ఎంచుకున్నాం సార్ మేము? వాళ్ళు మా పరిష్కారం తీర్చడానికే కదా. వాళ్ళు మాకు తెలియదు, ఇది చూద్దాం చూద్దామని అంటున్నారు సార్. ఇప్పటికీ 15 నెలలు అయింది సార్. ఇప్పుడు ఒక్క రూపాయి, అక్షరాలు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్. మాకంటూ చాలా ఇబ్బంది ఉంది సార్. మేము ఇట్లా కూడా మాకు శాలరీస్ రాకపోతే మా ఆత్మహత్యలు కంపల్సరీగా చూస్తారు సార్. ఇది సార్, ప్రభుత్వం దృష్టికి ఎట్టైనా కానీ తీసుకెళ్ళండి సార్. మేము కూడా చిన్నగా అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఏం రావడం లేదు కదా సార్. మేము కూడా రిక్రూట్మెంట్ అయ్యే కదా వచ్చినది. సూపరింటెండెంట్కి కూడా లెటర్ ఇచ్చినాం సార్. ఆయన ఏమంటాడంటే, మేమేం చేస్తామమ్మా, మీరు మీ సమస్య అది ఆఫ్కాస్ లైన్ క్లోజ్ అయ్యింది, మీరు మేమేం చేయగలుగుతాం, మేము చేసి చేసినామని వాళ్ళు అంటున్నారు సార్. మేము ఇప్పుడు ఎవరిని అడగాలి సార్? 15 నెలలు సార్, అక్షరాల 15 నెలలు, సంవత్సరంన్నర అవుతుంది సార్. పైన బయట కూలి పనికి పోయినా కానీ జీతం నెల ఒక రోజుకి ఇచ్చేస్తారు సార్ కూలి. కానీ మేము నెల కొద్దీ చేసినా కానీ అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్యూటీల టైంలో కరెక్ట్ రావడం, ఎఫ్ఆర్ఎస్ వేసుకోవడం, అన్ని డ్యూటీల టైంలో చేస్తున్నా కానీ మాకు జీతాలు ఒక్క రూపాయి అనేది లేకుండా పోతుంది సార్. ఎవరిని అడగాలో కూడా మాకు అర్థం కావడం లేదు సార్. అందరు పరిష్కారాలు చేస్తున్నారు. దీన్ని రెగ్యులర్గా ఒక నెల వాళ్ళకు ఒక రోజు లేటుగా పడితేనే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు సార్ ప్రభుత్వానికి. మాకు 15 నెలలు అంటే ఒక్కసారి సార్, మా చిన్న ఉద్యోగాలు సార్, పెద్ద ఉద్యోగాలు కూడా కాదు సార్ మేము అడుగుతున్నది. మా జీతాలు మాకు ఇవ్వండి అని అడుగుతున్నాము. మాకేం రెగ్యులర్ చేయమని అడగడం లేదు, ఏం లేదు. మాకు ఉండేవి తక్కువ ఇది సెలవులు కూడా 15 రోజులే సార్ మాకు సెలవులు, సంవత్సరానికి 15 సెలవులు సార్. కాంట్రాక్ట్ వాళ్ళతో సమానంగా పనిచేస్తున్నాం సార్ మేము, రెగ్యులర్ వాళ్ళతో సమానంగా పనిచేస్తున్నాం సార్. మాకెందుకు ఒక న్యాయం, వాళ్ళకెందుకు ఒక న్యాయం సార్? న్యాయం అనేది ఒకటే విధంగా ఉండండి సార్ మాకు.
నా పేరు నాగమల్లేశ్వరి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు ఆఫీస్ సబార్డినేట్గా పనిచేస్తున్నాను. 15 నెలలుగా నాకు జీతాలు ఏమి రావడం లేదు. ఎన్నిసార్లు సూపరింటెండెంట్ సార్ని అడిగినాము, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కూడా ఏం పనులు కావడం లేదు. ఆఖరికి మన పాలేరు గ్రామంలో కూడా ఒక అమ్మాయి అవుట్సోర్సింగ్ ఉద్యోగురాలకి జీతం పడక కూడా ఆత్మహత్య ప్రయత్నం చేసినా కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. ఇలా కూడా మేము కూడా అలానే చేస్తే ఏమన్నా వస్తుందా? చేయనీకేమో సిద్ధంగా ఉన్నాము.
అలా ఏమన్నా ఇస్తారా? అలా ఏం రాదు. ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ జీతం రాకుంటే ఏమన్నా ఆగుతారా? వాళ్ళకేం అట్లేం ఉండదే. మేము చిన్న ఉద్యోగులమనే ఏమన్నా? చిన్న ఉద్యోగులకైనా కూడా జీతం అయితే పొద్దున్నుంచి వస్తున్నాం కదా, చేస్తున్నాం కదా, టైం టు టైం వస్తున్నాం, చేస్తున్నాం, వెళ్తాం. అయినా కూడా మా జీతాల గురించి ఎలాంటి పట్టించుకోవడం కానీ, ఎలాంటి కనీసం చూస్తాం చేస్తామని కూడా ఏం చెప్పడం లేదు. ఏదో ఒక విషయం చెప్తే అలా అయినా ఉంటాం కదా. ఎంతమందిని అడిగినా, ఎన్నిసార్లు వెళ్ళినా, ఎవరిని అడిగినా ఏం రెస్పాన్స్ ఏం ఉండదు. ఇలా అని suicide చేసుకుందామన్నా కూడా అట్లా కూడా లేదు. suicide చేసుకుంటే వాళ్ళు చూస్తారా? వాళ్ళు వచ్చి చూస్తారంటే చెప్పండి, అలా అయినా చేస్తాం. వాళ్ళు చూడరు, చెయ్యరు. అట్లా అట్లా అయినా చేసుకుంటామంటే చెప్పండి, చేస్తాం. ఇక్కడ మా గవర్నమెంట్ హాస్పిటల్లోనే మొత్తం 9 మందే ఉన్నాం. అట్లా జిల్లా వైజ్గా చూసుకుంటే దాదాపు 100 మంది కానీ 200 పై మందిగానే ఉన్నారు. మేమందరం సమావేశమై కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ ఏమైనా suicide చేసుకుంటే ఏమైనా చేస్తారా? అలా అయినా పట్టించుకుంటారా? చెప్పండి.
నా పేరు హరికృష్ణ. నేను నంద్యాల జీజీహెచ్ హాస్పిటల్లో జీడీఏగా వర్క్ చేస్తున్నాను. ఇప్పటికి నేను చేరి 15 నెలలు అయింది జీజీహెచ్ హాస్పిటల్ నంద్యాలలో. ఇప్పుడు వరకు మాకు ఒక్క శాలరీ కూడా లేదు. మేము ఏం చేసి బతకాలి, ఎట్లా బతకాలి? మాకు శాలరీస్ ఇవ్వకుండా మేము ఏ సూపరింటెండెంట్ కాడికి పోయినా, ఎమ్మెల్యే కాడికి పోయినా, ఎంపీ కాడికి పోయినా మాకు ఎటువంటి సొల్యూషన్ అయితే దొరకలేదు. మేము ఏం చేసి బతకాలి? మాకు ఇది ఒక్కటే మాకు దిక్కు. మాకు ఇప్పటి వరకు శాలరీస్ లేకుంటే మేము ఎలా? పాడేరులో కూడా ఇలానే మన జీడీఏ, మన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ కూడా ఇట్లనే ఆత్మహత్య చేసుకున్నా కూడా ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. మేము ఆత్మహత్యలు చేసుకుంటే కానీ మాకు శాలరీలు ఇవ్వరా? ఎలా మాకు?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.